జర్నలిస్టుల హక్కుల సాధన కోసం ఐక్యత తప్పనిసరిగా అవసరమని కేంద్ర కమిటీ సభ్యులు జాదవ శ్రీనివాస్ స్పష్టం చేశారు. కరీంనగర్ జిల్లా టౌన్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి అందరూ ఒకే వేదికపై నిలబడి ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సందర్భంగా జనవరి ఐదున నిర్వహించనున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా జర్నలిస్టుల సదస్సుకు సంబంధించిన కరపత్రాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని విలేకరులు జనవరి ఐదవ తేదీ తప్పకుండా హాజరై జర్నలిస్టుల హక్కుల కోసం గళం విప్పాలని ఆయన పిలుపునిచ్చారు. జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, హెల్త్ కార్డు సదుపాయం, ఇంటి స్థలాల కేటాయింపు, అలాగే అక్రిడేషన్ కార్డు సమస్యల పరిష్కారం వంటి ముఖ్యమైన డిమాండ్ల సాధన కోసం ఈ సదస్సు కీలకంగా మారనుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ప్రియమైన జర్నలిస్టులకు మీ అందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ నా పేరు శ్రీనివాసరావు జాదవ్. వాస్తవంగా సమాజంలో ఏదైనా చైతన్యవంతమైన వర్గం ఉందంటే జర్నలిస్ట్ వర్గం. కానీ అదే జర్నలిస్ట్ వర్గానికి గత ప్రభుత్వాలు మరియు కొద్దిమంది బ్యూరోక్రసీలు చేసిన ఏదైతే అన్యాయం ఉందో, అంటే ఎన్నో సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు కూడా జర్నలిస్టులకు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఎలాంటి హక్కులు కూడా, ఒకవేళ ఆ రోజు సాధించిన హక్కులు కూడా ఈ రోజు కోల్పోవడం జరుగుతున్నది. క్రమక్రమేణా జర్నలిస్టు సమాజం విస్తరించబడుతున్నది. అలాగే జర్నలిస్టుల హక్కుల్ని కుచించి వేయబడుతున్నాయి లేదా వాటిని తొలగించబడుతున్నాయి. ఇట్లాంటి ఈ సందర్భంలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏదైతుందో తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి జర్నలిస్టు హితమే తన హితమని తలిచి ముందుకెళ్తున్న సందర్భంలో గతంలో కూడా జర్నలిస్టుల అభ్యున్నతి కోసమే కృషి చేయాలన్న ఆలోచనతో ముందుకు పోయాం. ఇప్పుడు కూడా అదే ఆలోచనతో ముందుకు వస్తున్నాం. కాబట్టి జర్నలిస్టు మిత్రులారా, ఏ సంఘం ఏం చేసింది అనేది మనం గమనించాలి. జర్నలిస్టుల హితం కోసం పనిచేస్తున్న సంఘాలకు మనం మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ మన హితం కోరిన సంఘాలకు మాత్రమే సపోర్ట్ చేయాలి, వారిని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నా పేరు Srinivasarao Jadhav, democratic journalist federation కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నేడు డీజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏదైతే జనవరి ఐదవ తారీఖు రోజు చేయాలని నిర్ణయించుకున్నటువంటి కరీంనగర్ ఉమ్మడి జిల్లా సదస్సుకు సంబంధించి నేడు కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నేడు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ వేదిక నుంచి జర్నలిస్టులు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని, ఇక్కడ జర్నలిస్టులకు ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యల మీద చర్చించుకోవాలని, వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని, మనము వీటి మీద పోరాటం చేసి మన హక్కులను మనం సాధించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి ఉమ్మడి జిల్లా నుంచి ఉన్నటువంటి అందరూ జర్నలిస్టులు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. దీంట్లో ముఖ్యంగా మనం తీసుకోవాల్సింది జర్నలిస్టులకు నివేశన స్థలాలు, హెల్త్ కార్డులు అండ్ అక్రిడేషన్ కార్డులు, అలాగే జర్నలిస్టుల పిల్లలకు సంబంధించి వాళ్ళ ఎడ్యుకేషన్కు సంబంధించి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఉన్నటువంటి జీవోలను అమలు చేయాలి, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందించాలి అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలల్లో మేము కోరుతున్నాము.
మీడియా మిత్రులకు ఉద్యమ వందనాలు తెలుపుకుంటూ, మిత్రులు ఏదైతే ఒక మంచి విజన్తోని ప్రజా సమస్యలపై ప్లస్ ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రజలకు వారధిగా వ్యవహరిస్తున్న డీజేఎఫ్ రాష్ట్ర కమిటీ, మరి జిల్లా కమిటీ, మండల కమిటీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ఉద్యమాలు తెలుపుకుంటూ, ఏదైతే ప్రజా సమస్యల మీద కానీ జర్నలిస్టుల సమస్యల మీద కానీ న్యాయమైన సమస్యల మీద రేపు జరిగే ఐదో తారీఖు మహాసభను విజయవంతం చేయడం లోపల అన్ని ప్రజా సంఘాలు ప్లస్ పాత్రికేయ మిత్రులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని చర్చించుకొని ఎలా ఏ సమస్య మీద మనం ముందుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంగా ప్రభుత్వంతో మనం సమస్యల మీద ప్రయత్నం చేసి సాధించుకునే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజా సమస్యలపై చైతన్యవంతం చేస్తూ, ప్రజలను చైతన్యవంతం చేస్తూ, ప్రజా సమస్యలను వ్యవసాయం చేసి అవసరమైతే ప్రభుత్వానికి నివేదిక సమర్ సమర్పించే విధంగా ఇలా డీజేఎఫ్ ముందర రావడాన్ని పూర్తిగా తుడుందెబ్బ గర్విస్తా ఉంది. మరి దాని దృష్టిలో పెట్టుకొని ఎల్లప్పుడూ ఏ సమస్యల మీద అయినా కానీ ఖచ్చితంగా తుడుందెబ్బ డీజీఎఫ్ పక్షాన నిలబడి సమస్యల మీద కొట్లాడతాన్ని మరొకసారి తెలియజేస్తూ, ఈ పత్రికా ఆవిష్కరణకు మమ్మల్ని తుడుందెబ్బని ఆహ్వానించినందుకు ప్రత్యేక ఉద్యమాలు తెలుపుతా ఉన్నాను. నా పేరు గుర్రాల రవీందర్, తుడుందెబ్బ స్టేట్ వర్క్.